Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పట్టిందంటే ఆయన కాంగ్రెస్లోకి ఉన్నట్టు వెళ్ళిన మొదటి మొదటి పక్షంలో ఆయన మాట్లాడిన మాట ఏంది? మనం కాంగ్రెస్లోకి వెళ్తున్నాం, వాళ్ళ ఆహ్వానం మేరకు వెళ్తున్నాం, ముఖ్యమంత్రి గారు నా ఇంటికి వచ్చి స్వాగతం పలికిండు, మనం వెళ్తున్నాం కాబట్టి ముందు నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కార్యకర్తలు పనిచేస్తారో వాళ్ళనే బాగా నమ్ముదాం, మీరంతా ఆగుండని మనందరికి చెప్పిన మాట వాస్తవమా కాదు? ఇవాళ మళ్ళీ ఏమంటుండు, నిన్న ఇవాళ ఆయన సమావేశాలు పెట్టడానికి బాన్సువాడలో మొన్న బీర్కూర్ సమావేశంలో మేము అడిగినాం రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఒకళ్ళు ముఖ్యమంత్రి, ఒకళ్ళు పిసిసి ప్రెసిడెంట్. బాన్సువాడ నియోజకవర్గంలో మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే ఒక మండలంలో కాంగ్రెస్ పార్టీ సమావేశం పెట్టండి, మేము చూస్తామని ఛాలెంజ్ చేసినాం. దాన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో నిన్న మొన్న శ్రీనివాసరెడ్డి గారు దాన్ని స్పందిస్తూ మాట్లా మాట్లాడుతూ ఎక్కడికక్కడ ఆ గ్రామాల్లో పాత బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రండి, మళ్ళీ ఒకసారి మాట్లాడదాం, మీకు ఏమన్నా నిధులు కావాలన్నా అది కావాలన్నా ఇది కావాలని మళ్ళీ మభ్యపెట్టే కార్యక్రమం. మొన్నటి వరకు వాడు మనెమ్మట్లేడు, వీడు మనెమ్మట్లేడు ఇవ్వద్దు అన్నటువంటి వ్యక్తి మళ్ళీ కాంగ్రెస్ కార్యకర్తల్ని ముందు పెడదాం అన్నటువంటి వ్యక్తి మళ్ళీ వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్తలే మనందరికి ముఖ్యం, వాళ్ళు ఎవరిని విడిచిపెట్టద్దు, వాళ్ళందరినీ మనం హక్కును చేర్చుకోవాలా, పనిచేయాలని చెప్పి మాట్లాడుతున్నాం. ఎప్పటికప్పుడు నీకు ఏ రోజుకి ఏది అవసరమైతే అది మాట్లాడుకుంటు. రాజకీయాలని నీ సొంత లబ్ధి కోసం, నీకు అవకాశాల కోసం వాడుకుంటూ, పార్టీలన్నీ నీ ఇష్టం వచ్చినట్టు ఎప్పటికి ఏది బాగుంటే ఏది పచ్చకుంటే అక్కడికి వెళ్తూ మరి వాళ్ళ పరిస్థితులు ఈ రకంగా చేయటం ప్రత్యేకంగా ఇవాళ మాట్లాడుతూ, ముఖ్యంగా రైతాంగం ఈ ప్రాంతంలో రైతాంగం కోసం పనిచేసేటువంటి క్రమంలో రేవంత్ రెడ్డి గారు రియల్ ఎస్టేట్ వ్యాపారి, హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆయన చూసి భయపడుతున్నారు. ఆయన ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి పెద్ద ఎత్తున భూ కబ్జాలు చేసి పెద్ద ఎత్తున మోసాలు చేసేటువంటి వ్యక్తి, ఆయన నమ్మొద్దని మీరే చెప్పారు, మొన్న ఎన్నికల కంటే ముందు మీరే చెప్పారు. ఇవాళ ఏం చెప్తుండు రేవంత్, అప్పుడు కేసీఆర్ గారు వ్యవసాయం మీద రైతు బంధు ఇచ్చిండు, రైతు భరోసా రైతు బీమా ఇచ్చిండు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రైతాంగం కోసం ఇచ్చిండు, రైతులు ఎక్కడ ఇబ్బంది పడలేదు, రైతాంగం కోసం చూసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు అని చెప్పి ఇవాళ ఏం చెప్తుండు రేవంత్ రెడ్డి గారు రైతాంగం కోసం పనిచేస్తుండు, ఇంకా ఇరవై ఏళ్ళు ఈయన ముఖ్యమంత్రిగా ఉండగలుగుతాడు, మళ్ళీ ఆయన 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 మాటలు మాట్లాడుతాడు. మీకు ఎప్పటికీ ఏది అవసరమైతే వాటికి పనిచేస్తూ పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ వేస్తూనే నీ కొడుకుల్ని ఇన్వాల్వ్ చేసి ఈ నియోజకవర్గంలో పక్క నియోజకవర్గాల్లో ఆదాయ వనరుగా చేసుకుని ఆ కాంట్రాక్ట్ బిల్లుల కోసం వెళ్ళిండ్రా, లేకపోతే మీకు కావాల్సినటువంటి ఇలా ఒక ఒక స్థాయిలో కేసీఆర్ గారు వ్యవసాయ శాఖ మంత్రిగా మిమ్మల్ని నిర్మించినటువంటి ఇవాళ మీరు ఆ వ్యవసాయ శాఖ మంత్రి కాకుండా తుమ్మల నాగేశ్వరరావు గారికి వ్యవసాయ శాఖ మంత్రి ఇస్తే ఆయన కింద మీరు సలహాదారుట. అరే ఆ గౌరవం పెద్దదా ఈ గౌరవం పెద్దదా ఆలోచించండి ఒకసారి. క్యాబినెట్ హోదాలు కాదు, హోదాని ముఖ్యం కాదు, పోలీసులు గన్మెన్లు ఉంటే ముఖ్యం కాదు. ఆ హోదా ఎటువంటిది, ఆ హోదాకి మనం ఎంత న్యాయం చేయగలుగుతున్నాం, ఎవరి దగ్గర మనకు గౌరవం దొరికింది, ఎవరి దగ్గర గౌరవం దొరకలేదు, సుదీర్ఘకాలం పాటు ఏ ఏ పార్టీలో పనిచేసినాం, ఎందుకు పనిచేసినాం, ఎవరి ఆదరణతో పనిచేసినాం, ఆ ఆదరణ కలిగిన వ్యక్తులు నియోజకవర్గంలో ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి ఆలోచన చేయాలని చెప్పి ఇవాళ ప్రత్యేకంగా చెప్తూ, ముఖ్యంగా మన ప్రాంతంలో రైతాంగం మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఎన్నికల కంటే ముందు ఖచ్చితంగా రైతాంగానికి బోనస్ ఇస్తామన్నటువంటి పరిస్థితి. ఇవాళ ఒక వర్షాకాలం సీజన్లో కొద్దిపాటి లాస్ట్లో అప్పటికి కూడా రైతులు నమ్మలే. మన ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే వరి పంట రాగానే ఒక పది కిలోలు తరుగుపోయినా సరే ధాన్యం ఈరోజు అమ్ముడు వెళ్ళిపోవాలంతే, ఉండని కళ్ళల్లో కానీ లేకపోతే కోసినటువంటి ధాన్యం ఉండొద్దు అనేటువంటి ఆలోచన మన రైతాంగం. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మన ప్రాంతంలో రైతాంగం ముఖ్యంగా ఏ మాట కాబట్టి వాళ్ళు కొన్ని వాస్తవాలు ఒప్పుకోవాల్సిన పరిస్థితి. పెద్దలు వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో సింగూరు నీళ్లు కానీ లేకపోతే నిజాం సాగర్ నీళ్లు కానీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉండి కింది ప్రాంతంలో ఉన్నటువంటి అప్పుడున్న మండ వెంకటేశ్వరరావు గారు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అది ఏది అధికారంలో ఉన్న పరిస్థితులు నిజాం సాగర్ నీటిని పూర్తిగా తీసుకెళ్తే మనకు రెండో పంటకు నీళ్లు ఉండని పరిస్థితి, ఒక పంట కూడా నీటికి ఎద్దడి వచ్చేటువంటి పరిస్థితిని పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఉత్పాది సాగర్ ప్రాజెక్టులు ఇవ్వటం వల్ల, రెండు ప్రధాన ప్రాజెక్టులు ఇవ్వటం వల్ల మరి సింగూరు నిజాం సాగర్ నీళ్లు మన ప్రాంతానికి ఇవాళ ఒక పదేళ్ల నుంచి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రెండు వేల ఆరులో తీసుకున్న నిర్ణయం రెండు వేల తొమ్మిది నాటికి ఇంప్లిమెంట్ అయ్యి ఈ పది పదిహేను ఏళ్లలో మనకు ఎక్కడ నీటి ఎద్దడి రానటువంటి పరిస్థితి. అలాంటి మహనీయులు చేసినటువంటి ప్రాజెక్టులన్నీ వాళ్ళు అడ్డం పెట్టుకుని ఈ ప్రాంతంలో రైతాంగానికి నీళ్లు ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంటే ఇవాళ మన రైతాంగం రెండు పంటలు పండించుకుంటుందంటే కేవలం రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకత్వాల్లో ఉన్నటువంటి పుణ్యం వల్ల చేసినాం. ఇవాళ కేసీఆర్ గారు ఇవాళ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ మొన్న పోతే మేము సిద్దిపేట కానీ లేకపోతే ఆ కింద ఉన్నటువంటి ఇటు వచ్చేసి ఏది మన వరంగల్ కరీంనగర్ ఏరియాలో పెద్ద ఎత్తున లక్షల ఎకరాలు పద్దెనిమిది పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షల ఎకరాలు ఇవాళ ఎప్పుడు నీళ్లు చూడనటువంటి ప్రాంతాలు ఇవాళ నీళ్లు చూస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసినప్పటికీ ఇవాళ మన ప్రాంతంలో రెండు పంటలు పండుతున్నాయి.
గత కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఖచ్చితంగా బోనస్ ఇస్తాం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర రెండు వేలకు ఉంది ఆ రోజు, తర్వాత రెండు వేల మూడు వందల చిల్లరకి ఇప్పుడు రెండు వేల నాలుగు వందల దాకా వచ్చినట్టున్న పరిస్థితి. ఇవాళ మనం కూడా ఏం ఆశపడ్డామంటే అది రైతాంగం కనుక ఇది ఆరబెట్టిన సరుకు రెండు వేల నాలుగు వందలు రెండు వేల మూడు వందలు పోయినా కూడా ఐదు వందల రూపాయలు బోనస్ వస్తే రమారమి మనం మూడు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్ముకునేటువంటి పరిస్థితి వస్తుందని మనం ఆశపడితే ఇవాళ ఆ పరిస్థితిని పోగొట్టి మరి వర్షాకాలంలో కొద్దిపాటి ఇచ్చినటువంటి బోనస్ని ఇవాళ మన ఎండాకాలంలో బోనస్ ఇవ్వనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా మోస్రా, చందూర్, గోవూరు ఈ ప్రాంతం, వర్ణి ఈ పైనటువంటి ఉన్న ప్రాంతం అంతా మనం ముందుగా నాట్లేసేటువంటి పరిస్థితి స్పష్టంగా ఒక వారం పది రోజుల లోపల ఈ ప్రభుత్వం ఏదైతే మోసపూరితంగా మనకు వాగ్దానం ఇచ్చి బోనస్ ఇస్తామన్నటువంటి పరిస్థితి ఏది ఉందో దాన్ని స్పష్టంగా మనందరం ముందుండి అవసరమైతే రెండు చోట్ల మూడు చోట్ల ఎక్కడన్నా సరే ఈ ఈ బోనస్ ఎప్పటిలాగా ఇస్తారు, ఎందుకు ఎప్పుడు ఇస్తారు అనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకాలు చేపట్టి ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి మనందరం స్పష్టంగా ముందుండి పనిచేస్తూ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, ఇండ్లు కానీ, లేకపోతే ఈ బోనస్ లాంటి వ్యవహారాలు కానీ, లేకపోతే రైతు బంధు గతంలో ఇచ్చినటువంటి ఇవ్వట్లేదు అనే అంశాన్ని కానీ, లేకపోతే ఏ కార్యక్రమమైనా సరే రేపటి పరిస్థితులలో గోవూరు గ్రామం మోస్రా మండలంలో నిర్ణయాలు తీసుకోవడంలో ముందుంటుంది. చైతన్యమైనటువంటి రైతాంగం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. గోవూరు అనేది మొదటి నుంచి పోరాటాల గడ్డ. నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఒక నిర్ణయం తీసుకుంటే డబ్బులకో లేదా ఇంకో దానికో తగ్గే లేదా లొంగే పనిచేసేటువంటి కార్యకర్తలు కాదు. ఓ సామాన్య కార్యకర్తలు కూడా ఇక్కడ సర్పంచులు చేసినటువంటి పరిస్థితి, ఎంపీటీసీల పరిస్థితి గత ముప్పై నలభై ఏళ్ళు చూసినటువంటి వ్యక్తులుగా రేపటి రోజున వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు మీ అందరి సహకారంతో మోస్రా మండల జెడ్పీటీసీ కానీ, మోస్రా మండల ఎంపీపీ కానీ మనము బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా నిర్ణయాలు వచ్చేటట్టుగా మనందరం పనిచేద్దాం మీ అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ, స్థానికంగా ఉండే సమస్యలు మరి గతంలో లాగా ప్రభుత్వాలు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. మనం స్పష్టంగా దాన్ని జిల్లా పరిషత్ నుంచి వచ్చేటువంటి నిధులు, కేంద్ర ప్రభుత్వం జిల్లా పరిషత్లకు నేరుగా ఇచ్చే నిధులే రేపటి పరిస్థితుల్లో మన గ్రామాలకి అభివృద్ధికి ఉపయోగపడతాయని ఇటీవల మోస్రా గ్రామంలో పెద్ద ఎత్తున మరి సీసీ రోడ్లు వేసినటువంటి పరిస్థితి. అవన్నీ కేవలం జిల్లా పరిషత్ నిధులు. రేపటి స్థానికంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ మన వాళ్ళు అయితే ఈ అభివృద్ధి కార్యక్రమాలు, చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు మనకు అడ్డం ఉండేటువంటి పరిస్థితి, మనం అనుకున్న చేసే పరిస్థితి. మోస్రా మండలంలో రేపటి జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు మన వాళ్ళు ఉండే తరగతి మీ అందరూ ముందుండి పనిచేయాలని ప్రత్యేకంగా మీ అందరినీ కోరుకుంటూ, కేవలం మండలం మన బీఆర్ఎస్ పార్టీ మండలం అనేటువంటి పరిస్థితి గతంలో ఉన్న పరిస్థితి కొంచెం బయట మండలాలకు పోయినప్పుడు ఒక రకమైన వాతావరణం ఉంటుంది.
గత అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ గతంలో జరిగినటువంటి ఏది ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ ఉన్నటువంటి పరిస్థితి, కాంగ్రెస్ మూడో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి, పూర్తిగా అట్టడుగున్నటువంటి పరిస్థితి. రేపటి పరిస్థితిలో కొంచెం బయట కూడా వాతావరణం రాజకీయ వ్యవస్థలో ఎక్కడైనా వాళ్ళు వీళ్ళు మాట్లాడితే ఏముందంటే మోస్రా మండలం బీజేపీకే పోతుంది అనేటువంటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి. దాన్ని మనం పూర్తి స్థాయిలో ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ ఉంటుంది. ఇక్కడ ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ స్థానిక సంస్థల్లో సర్పంచులు కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారనేటువంటి పరిస్థితిని మనందరం ముఖ్యంగా కార్యకర్తలుగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాం. ఈ మండలంలో బీఆర్ఎస్ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవడానికి ఏ రకమైనటువంటి అవకాశాలు ఉంటాయో చెప్పండి. స్థానికంగా చిన్న చిన్న అవసరాలు కానీ లేకపోతే భవిష్యత్తులో ఏదన్నా రేపు పోటీలోకి వచ్చినప్పుడు ఏదన్నా మనతోనైనటువంటి సహాయం కానీ పూర్తి స్థాయిలో ఖచ్చితంగా ఈ మండలం బీఆర్ఎస్ పార్టీ మండలం అయ్యేటట్టుగా మీ అందరి సహకారంతో మెజారిటీ కార్యకర్తలు ఎవరికి బీఫామ్ ఇమ్మంటే వాళ్ళకి ఇచ్చి ఖచ్చితంగా రేపటి ఎన్నికల్లో ఈ మండలాన్ని బీఆర్ఎస్ పార్టీ మండలం చేసుకుంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే స్థానికంగా ఉన్నటువంటి వచ్చే నిధులన్నిటితో మనం ఒక సమన్వయం చేసుకుని ఎవరి మీద రేపటి శాసనసభ్యుడి మీద ఆధారపడకుండా ఖచ్చితంగా మండలం అన్ని రకాలమైన కార్యక్రమాలు మనందరం చేసుకుందాం ప్రత్యేకంగా కోరుకుంటూ, ఇంకొక కొంచెం ఒక్క హౌసింగ్ లబ్ధిదారులకు ఇబ్బంది ఉంటుంది. హౌసింగ్ లబ్ధిదారులు కూడా స్పష్టంగా చెప్తున్నాం, ఆరు నెలలు ఎనిమిది నెలల లోపల శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా అనర్హుడిగా ప్రకటించడం జరుగుతుంది. అనర్హుడిగా ప్రకటించిన తర్వాత వచ్చేటువంటి ఎమ్మెల్యే ఎన్నికలు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు ఎవరికి ఈ అభ్యర్థిని పంపిస్తున్నట్టు ఆ అభ్యర్థిని గెలిపించి ఖచ్చితంగా రేపటి ఎన్నికల్లో బై ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మీ అందరి సహకారం ఉంటుందని ప్రత్యేకంగా మీ అందరినీ కోరుకుంటూ, ఒక నెల రెండు నెలల్లో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా మనందరం సంఘటితమై ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మనకు అనుకూలంగా నిర్ణయాలు వస్తే వాటిని చూసి ఖచ్చితంగా మీ అందరి తోడ్పాటుతో మరి జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్ మనం గెలిచేటువంటి పరిస్థితులు చేద్దామని ప్రత్యేకంగా మీ అందరికీ కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. Thank you.